నాకు తెలుసు దా.
మెయిన్ మ్యాటర్ స్టార్ట్ అయిపోయిందా? చెప్పినా అన్నీ చెప్పినా చెప్పేసిన.
చెప్పినా అన్ని చెప్పినా దా.
సబ్స్క్రైబర్స్ కమెంట్స్ కూడా మనం అంటే దాన్ని ఏమంటారు అన్న పాటించాలి.
తీసే తీసే అన్నారు కదా అదే.
తీసాను దాన్ని. సో ఇది ఒక చిన్న గిఫ్ట్ అన్నమాట ఖుషి.
ఏదేదో పలికి నా పెదవుల
ఏంది ఏమో అంటే ఓ క్యూట్నెస్సా క్యూట్నెస్సా
ఏమంటుంది ఎక్కడది?
క్యూట్నెస్ ఇక్కడ.
కాదన్న, కొద్దిగా స్టైల్ ఇట్లా కింద వంగి ఇట్లా ఇస్తారు, ఇట్లా ఇట్లా.
అరే ఆపరాబే, అవన్నీ ఇంట్లో ఇస్తే వాళ్ళకి తెలుస్తాయి కదా. సరే ఇస్తాను. సో ఆ ఇన్ని రోజులు ఏడిపించినందుకు నేను అన్నీ మర్చిపోయినా, ఎందుకంటే నాకు కూడా కొంచెం ఒక మంచి ఫాస్ట్ ఫాస్ట్గా నాకు అసలు ఆగట్లేదు, నాకు అసలు ఆగట్లేదు.
ఎంత ప్రేమతో ప్యాక్ చేసిండు పాపం.
ప్రేమతో వచ్చినప్పుడు ప్రేమతో ప్రేమతో
నేను ప్యాక్ చేయలేదు, షాపులు చేసారు. నేను ప్యాక్ చేయలేదు, షాపులు చేసారు.
కాలర్ దించుకో, భయపడతావు
చెప్పు చెప్పు.
ఇగో ఇవన్నీ అవసరం లేదని.
నువ్వు, భయపడతావు.
భయవాడ భయవాడా భయవాడా భయ
ఏయ్ నువ్వు మధ్యలో మధ్యలోకి రాకు, దయాలకు కూడా నిమ్మకాయలు వేసుకోకుండా తిరుగు.
నిమ్మకాయ ఇప్పుడు నిమ్మకాయ ఇప్పుడు
సరే అదంతా, సరే అదంతా
అది రే రా.
ఇప్పుడు సరే ఒకవేళ పోయి వస్తే ఏంది
దమ్ముంటే పో, పోయి వస్తే నువ్వు ఏదంటే అది పో.
ఏది లేదంటే అది పోయేసి గోడ మీద రాసేసి నేను ఇదే వీడియోలో పెడతా లాస్ట్కి. ఈ డేర్ కంప్లీట్ చేసి మన ధైర్యం ఏమో మన ధైర్యం ఏమో.
నువ్వేదంటే చేస్తా, నువ్వేదంటే చేస్తా.
నువ్వు జస్ట్ పోవాలని చెప్పి, నువ్వు పోవాలని చెప్పింది మనకేమన్నదిరా, పోవాలా పేరు రాయాలని చెప్పింది. పేరు రాయడానికి అన్ని పెట్టుకున్నాం జేబులా. ఇంకో ఇది ఎంతమంది దేవుళ్ళు తెలుసా, దేవుళ్ళని చూసి ఉరికిపోవాలా దయ్యాలు, దేవుళ్ళని చూసి ఉరికిపోవాలా దయ్యాలు. ఇంకోటి చూసినా ఎన్ని బొట్లు ఉన్నాయి, ఒక్క బొట్టు దగ్గర దయ్యం వేసేది ఇంకొక బొట్టు దగ్గర ఆగిపోతుంది, ఒక్క బొట్టు దగ్గర దయ్యం వేసేది ఇంకొక బొట్టు దగ్గర ఆగిపోతుంది. మేము ఆల్మోస్ట్ హైదరాబాద్కి thirty eight thirty nine kilometres అనుకుంటే అవునారా వచ్చినాము. సో ఇప్పుడైతే ఇక్కడ లైట్లు లేవు, ఏం లేవు, ఏ పల్లెటూరు అర్థమైతే లేదు.
థర్టీ ఎయిట్ ఫార్టీ ఉంది.
లొకేషన్ ఏం చేస్తుంది అంటే ఇటు రోడ్ లేదు, కానీ రోడ్లో ఇటు లోపలికి చూపిస్తుంది. Almost one and half two kilometres చూపిస్తుంది లోపలికి.
అరే అరే నాని, అరే
ఏమైంది? ఏం కాదు,
అరే నేను రానా బాయ్ హర్ష, నేను హర్ష అద్దురా హర్ష, అర్థం అర్థం చేసుకోరా, అద్దురా.
ఏం కాదు అన్న రమేష్, ఆగు అట్లే నువ్వు వస్తే రా లేకపోతే లేదు జరుగు. ఇక్కడ బయట తాయిచులు ఇవన్నీ నాకు భయం అవుతుందిరా, అవసరం అంటావా?
ఏం కాదు.
సో ఈ రోజు వీడియో వచ్చిందంటే మీరు ఎప్పుడు మీరందరూ అనుకుంటున్న మూమెంట్ అయితే వచ్చింది. ఎప్పుడు చూసినా Harsha Kushi కలవాలి కలవాలి కలవాలనుకుంటున్నారు కాబట్టి ఈరోజు అది ఆ సన్నివేశాన్ని ఆ మూమెంట్ని మీరు ఈరోజు చూడబోతున్నారు. అందుకే దానికి ముందు కెమెరా పెట్టమన్నాడు ఎవరు, హర్ష కెమెరా పెట్టమన్నాడు. బయట కూడా ఉన్నాడు, ఆల్రెడీ వస్తున్నాడు. రా, ఎంతసేపు ఏదో ఏదో మ్యాటర్ ఉంది నాకు తెలుసు. దా
మెయిన్ మ్యాటర్ స్టార్ట్ అయిపోయా? చెప్పినా అన్నీ చెప్పినా చెప్పేసినా.
చెప్పినా అన్ని చెప్పినా దా. ఇప్పుడు ఆగు, కొంచెం ఆగు. ఉండదు, నువ్వు చెప్పు.
సో ఇప్పుడు నేనే చెప్తున్నా. సో ఇది ఒక చిన్న గిఫ్ట్ అయితే తెచ్చినా నేను ఖుషికి. ఏంటంటే ఇన్ని రోజులు అందరు అంటే వాళ్ళు వచ్చేసి మా మధ్యలో ఫుల్ కొట్లాటలు పెట్టేసి ఈమె కూడా నాతో ఫుల్ టార్చర్ చేసేసి అట్లా అయినాయి. అంతే ఇప్పటి నుంచి అయితే అందరూ అంటారు కొంత అంటే కొంతమంది సబ్స్క్రైబర్స్ కమెంట్స్ కూడా మనం అంటే దాన్ని ఏమంటారు అన్న పాటించాలి. సో మీరు కలవండి, మీరు కలిస్తే బాగుంటారు అది ఇది అని చెప్తున్నారు.
సరే సరే ఇంకోటి అదే ఏదో వాళ్ళ మాటలు వినాలి అనుకుంటున్నావు కదా, చాలా మంది ఖుషిని తీసే తీసే అంటున్నారు.
తీసాను, దాన్ని ముందు ఇస్తా, దీన్ని ముందు ఇస్తా, దీని ఆన్సర్ ముందు ఇస్తా, దాని ఆన్సర్ తర్వాత ఇస్తా. ఫస్ట్ అయితే మనం ఒక చిన్న ఒకటైతే తెచ్చినాం, ఇది ఏందో చెప్తా. సో ఇది ఒక చిన్న గిఫ్ట్ అన్నమాట ఖుషి.
ఏదేదో పలికి నా పెదవుల మౌనం నీ
దీంట్లో ఏముంది ఏంది అనేది ఒకసారి ఆమె బయట ఉంది, నేను బయట కూడా ఆమెతో మాట్లాడలే, డైరెక్ట్ లోపలికి వచ్చేసిన.
ఆమె తీసుకురా.
నువ్వు పోయి ఆమె పిలువు, నార్మల్గా అట్లా హర్ష పిలుస్తుందని చెప్పి, హర్ష పిలుస్తుందని చెప్పి తీసుకో, అంతే పిలుస్తున్నా అని చెప్పి తీసుకోవచ్చు, ఏం చెప్పకు. సో ఆమె కూడా ఎట్లా అంటే అంటే ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తుంది.
ఏది నీ చిలిపి చిరునవ్వే కురిపించు.
అంటే నేను కూడా ఇంకా ఫైనల్లీ ఇంకా నేను ఆపుకోలేను ఇక. ఎట్లా అంటే ఇది గిఫ్ట్ ప్రజెంట్ చేసి ఇంకా నా లోపల ఏముంది అది చెప్పాలనుకుంటున్నాను నేను. ఆమె వచ్చిన తర్వాత ఆమె చెప్పిన తర్వాత లేదు లేదు మీరు కూడా చూడాలి అంతే. వచ్చిన తర్వాత ఏంది ఆమె ఫీలింగ్ దా
రా అమ్మా రా అప్సరస దా.
Sonia Sonia sweet sweet Sonia.
చెప్పు.
ఏంది ఏమో అంటే ఓ క్యూట్నెస్సా క్యూట్నెస్సా అయితే. సో ఒక ఈరోజు అయితే కొంచెం మంచి ఎనర్జెటిక్గా ఉన్నా.
ఏమంటుంది ఎక్కడ
క్యూట్నెస్ ఇక్కడ
రింగు రింగుల చుట్టూ
సరే నాకే కనిపిస్తుంది అంటే అన్న నా కళ్ళతో చూడన్నా, నా కళ్ళతో చూడన్నా,
ఒకసారి నా కళ్ళతో చూడు మమ్మ అంటారు చూడు ఎక్కడ.
అట్లా
కళ్ళల్లో కలను అంటా.
నేను పెట్టుకోవాలా?
నువ్వు కొంచెం సేపు నేను ఉన్నంత వరకు నా హార్ట్ వీక్, నువ్వు అట్లా నవ్వి నన్ను.
నీ కళ్ళతో ఏం కనిపిస్తుంది?
మెల్లగా కరగని రెండు
నీ కళ్ళతో
దయ్యం లేదనిపిస్తుంది.
అరే నా కళ్ళతో చూడరా బే, ఎవరు చూసినా ఆమె
నాకు ఈ కళ్ళు ఆడు.
నీ కళ్ళు నీ కళ్ళు
ఏ-
నీ కన్నులు నా దిల్లులో నాటుకున్నాయే.
సో ఈరోజు చాలా ఎనర్జెటిక్గా ఉన్నా, ఇంకోటి సంతోషంగా ఉన్నా, ఎందుకంటే ఈ రోజు నుంచి గొడవలు గొడవలు ఏముండే మా మధ్యలో.
ప్రేమ పడగొట్టనే.
ప్లీజ్ అట్లా నవ్వకు, ప్లీజ్ అట్లా నవ్వకు.
చూపులతో గుచ్చి గుచ్చి చంపకే మేరే హా.
అయితే నేను అయితే ఇప్పుడు మెయిన్గా ఏంటంటే నీకు ఒక చిన్న నా సైడ్కి అని నా ఇష్టం ఎంత ఉందో ఏందో నేను చూపించుకోవాలని అనుకుంటున్నా. అది నువ్వు చూసిన తర్వాత ఆ ఫీలింగ్ ఏముందో నువ్వు కూడా చెప్పాలి. ఇంకోటి కూడా చెప్తున్నా, నా లైఫ్లో నేను ఎప్పుడు రిజెక్ట్ కాలే, ఇది మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో అంటే రిజెక్ట్ అంటే అన్నిట్లో ఉంటుంది, ఖాళీ తప్పు అనుకోకు, అది సస్పెన్స్. సో ఇప్పుడు చెప్తాను, నీకు ఒక చిన్న గిఫ్ట్ ఇస్తున్నా నా సైడ్కి. సో ఇప్పుడు దీంట్లో ఏముంది నువ్వు గెస్ చేయాలా, నీకు ఇస్తున్నా.
అన్న అట్లా కాదన్న, కొద్దిగా స్టైల్ ఇట్లా కింద వంగి ఇట్లా ఇస్తారు, ఎట్లా ఇట్లా.
అరే ఆపరాబే, అవన్నీ ఇంట్లో ఇస్తే వాళ్ళకి తెలుస్తాయి కదా. సో ఇప్పుడు ఇదైతే సరే రాబే, నువ్వు అనుకున్నట్టే కింద కూర్చొని ఇస్తా ఇట్లా.
అర్థమైపోయింది, నాకు ఏదో అర్థమైపోయింది, అన్ని అర్థమైపోయింది, ఇంకా అవసరం లేదు.
సరే ఇస్తా. ఏముంది? సరే ఓపెన్ చేసే ముందు ఒక్క నిమిషం, ఓపెన్ చేసే ముందు నా మీద నీకు ఎట్లాంటి ఫీలింగ్ ఉంది, ఏంది అసలు, అంటే నేనంటే ఎందుకు అంత అదో చెప్పాలి.
చిన్నప్పటి నుంచి వస్తున్న వీడియోస్ మీ ఇద్దరే ఏం ఫీలింగ్ ఉందో మాకు తెలుసు. మళ్ళీ
తెలిసి చెప్తే అప్పుడు తెలుస్తుంది.
చాలా సార్లు చెప్పింది నోట్లో
చెప్పు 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 నువ్వు ఈ గిఫ్ట్ మీద ఏముందని ఎక్స్పెక్ట్ చేస్తున్నావు, ఎందుకుంది అది మాట్లాడాలి. మాట్లాడు.
ఇదేముందో అర్థమైపోయింది నాకు.
ఏం అర్థమైంది? సరే చెప్పకు, నాకు చెప్పకు. ఏంది? సరే సరే ఏదో నీ అంటే నా గురించి ఒక రెండు మాటలు చెప్పి ఓపెన్ చేయి.
నీ గురించి ఏం చెప్తాను, ఎంత చెప్పినా తక్కువనే.
ఇప్పుడు నా గురించి ఒక రెండు మాటలు చెప్పు, తర్వాత ఓపెన్ ప్లీజ్. నేను నా అంటే ఈరోజు ఆనందంగా ఉన్నా కదా, ఆనందంగా వినాలని ఉంది నీ మాట. చెప్పు.
చెప్తావా రేపు చెప్తావా?
చెప్పు చెప్పు, సిగ్గు పడద్దు. సిగ్గులు ఇగ్గులు అని తర్వాత, సిగ్గులు ఇగ్గులు అని తర్వాత కొన్ని దాచిపెట్టుకో ముందు ముందు. సరే చెప్పు చెప్పు.
చాలా దాపెట్టుకున్నాలే కానీ ఏం చెప్పాలా?
ఈ లవ్వులు
అరే నాకు సిగ్గు వస్తుంది.
ఇన్ని రోజులు కొట్లాడిను.
వీడియో తర్వాత చెప్తాను.
వీడియో తర్వాత కాదు, ఇప్పుడు అందరికి తెలియాలా వాళ్ళు మన లవ్ చేస్తున్నారు. సో
ఓవర్ యాక్టింగ్ చేస్తే కింద కామెంట్ చేయండి, ఓవర్ యాక్టింగ్ చేస్తున్నారు.
చెప్పు చెప్పు
చెప్పు ఇంతసేపా?
చెప్పు చెప్పు.
ఈయనకి ముగ్గురు నలుగురు ఉన్నారు అందుకే
Moment of the India.
నాకు మూడ్ చేంజ్ అయిపోతుంది.
ఇట్లా
నేను నా గిఫ్ట్ నాకు ఇచ్చే, నా గిఫ్ట్ నాకు ఇచ్చే.
పంచకట్టు సూపరో సూపరు సిల్కు
మరి సరే జల్దీ చెప్పు, జల్దీ చెప్పు.
మరి చెప్పు తొందర. అరే
ఇట్లా హర్ష కోపం తెప్పించిన. నాకు హర్ష అంటే చాలా ఇష్టం, పిచ్చ పిచ్చగా ఇష్టం. ఆయన ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, ఎప్పుడు నవ్వుతూనే ఉండాలి.
వస్తున్నా వస్తున్నా నీకు నేను తెస్తున్నా తెస్తున్నా.
కాదు కదా, అప్పుడప్పుడు ఏడిపించాలి. ఎవరైనా వస్తే వాళ్ళతో
సో ఇట్లా
అస్సలు ఏడిపియద్దు, ఇలాంటి వాళ్ళు మా మధ్యలోకి రావద్దు.
కలిసి.
వాడు ఎప్పుడు హ్యాపీగా ఉండాలి.
సో ఆ ఇన్ని రోజులు ఏడిపించినందుకు నేను అన్నీ మర్చిపోయినా, ఎందుకంటే నాకు కూడా కొంచెం ఒక మంచి.
ప్రేమెంతో విలువ అయినది అందరికీ దొరకలేనిది.
సో నెక్స్ట్ ఓపెన్ చేయి, ఫాస్ట్ ఫాస్ట్గా చేయి. నాకు అసలు ఆగట్లేదు, నాకు అసలు ఆగట్లేదు.
చూసేందుకు చక్కనైనది, తాకావా భగ్గుమంటది.
మేము బాగా ఎక్కువ సీరియల్ చూద్దామంట. అంత లాగ్ చేస్తావు నువ్వు, జల్దీ ఓపెన్ చేసి పడే ఇలాగా.
శ్రీ నీకు ఏం తెలుసు, ఇంత ప్రేమతో ప్యాక్ చేసిండు పాపం.
ప్రేమ అయితే వచ్చినప్పుడు ప్రేమతో ప్రేమతో
నేను ప్యాక్ చేయలేదు, షాపులు చేసారు. నేను ప్యాక్ చేయలేదు, షాపులు చేసారు. సరే ప్రేమ నాదే లేదు దాంట్లో.
అంతే.
అందులో నింపిండి గాలిదా లోపల జల్దీ.
చూసే ముందు ఒక్క నిమిషం. సో ఎట్లా ఫీల్ అవుతుంది? సో ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా మంచిగా ఫీల్ అవుతున్నా ఆబ్వియస్లీ.
అదేదో షోలోని వన్ మినిట్ వన్ మినిట్ అన్నాడు పెడితే పెడుతున్నాను ఆయన.
ఇదేంది చెప్పేంది?
తెలుసు నాకు.
ఏం తెలుసు?
ఏంటి అది బాక్స్?
రింగ్
సో రింగ్ అన్నమాట. ఇక్కడ నుంచి అయితే ఇక్కడ ఖాళీ రెడ్డిష్ కనిపిస్తుంది, కానీ ఇక్కడ రింగ్ ఉంది, ఇక్కడ రింగ్ ఉంది. ఈ రింగ్ నేను పెట్టాలా నువ్వు పెట్టుకుంటావా?
నువ్వే పెట్టు,
నేనే పెట్టాలా? సరే ఇట్లా కూర్చొని ఇస్తాను, ఓపెన్ చేసి నాకు నేను పెడతాను, సరేనా? సరే మళ్ళీ ఒకసారి కూర్చొని.
పెట్టు, ఏం చేస్తాం ఇంకా?
అంటే దాంట్లో ఒక చిన్న అది ఉంది, అది కూడా అది కూడా నువ్వు మంచి ప్రేమతో ఫస్ట్ అది ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
ఏముంది?
రింగ్ లేదు,
రింగ్ ఏది?
రింగ్ కాదు బొంగు, రింగ్ కాదు బొంగు. ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
లేదు. ఛీ, ఏదో అనుకుంటే ఏదో అయింది.
సో ఇక్కడ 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 చూసినట్టయితే ఏంటంటే ప్రాంక్ నంబర్ వన్. ఎందుకంటే నా ఇష్టాలతో ఆడుకున్న వాళ్ళకి ఇష్టంతోనే కొట్టాలి. అందరు అంటారు కదా ఏంది కుషింది అని, అదే ఎట్లెట్లా తీస్తామన్నా మనకి ఇంత టార్చర్ చేసిన వాళ్ళని పక్కన పెట్టుకొని మనం కూడా ఇంక ఇట్లా చేయాలి.
నేను ముందే అనుకున్నా,
అంటే ఒక ఇష్టంగా మనం ఒక దాంట్లో కొడతాం కదా, అది అక్కడ కాలేదనుకో ఇట్లా ఉంటుంది.
ఇక్కడ ముఖం చూస్తలేవు, ముఖం చూడు ఇక్కడ మాడిపోయింది ఆల్రెడీ.
సో ఇవన్నీ ఇవన్నీ కామనే కామనే ఇట్లా.
చేయి చేయి.
సో ఇవన్నీ కొంచెం ఒక్కసారి
ముందు పడిన సిగ్గు, ముందు పడిన హ్యాపీనెస్, ఆ ప్రేమ బొంగు ఎక్కడ పోయింది ఇప్పుడు?
ఈడ ఓలే, అది గుర్తుపెట్టుకో.
ఏడవైంది ఏంది?
చూసాం మేము పరిగెట్టి రన్నింగ్ చేయించినప్పుడు అది చేసి ఇది చేసి అప్పుడు ప్రేమ అంతా ఎక్కడ పోయిందో కింద పోయిందా మొఖాల్లో పోయింది.
రన్నింగ్ చేపించి ఇట్లా పట్టుకొని పడిపోయినప్పుడు చెప్పు ఏడవ. ఇది
ప్రేమ గుడ్డోని
సరే
ఈడ ఒక్క నిమిషం జీరో వన్ అని ఎందుకు ఉందంటే ఇది వన్ జీరో జీరో కూడా కావచ్చు, అంతా చూపిస్తాను నేను.
పోయావా?
సో ఎవరైతే మనలు ఉన్నారో అలా ఖుషి
చూద్దాం.
ఏమైందమ్మా నీకు ఈరోజు
ఏం టెన్షన్ తీసుకోకండి, మనం చుక్కలు చుక్కలు చూపిస్తాం. ఫీలింగ్స్తో ఆడుకుంటే ఎట్లుంటుందో మనం చూపిస్తాం. అది
నీ గుండెల్లోని తెలియని బాధలు చేయించిండు. ఇగో అలాంటి ప్రాంకులు చాలా ఉంటాయి.
ర్యాంక్ నంబర్ వన్.
కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే
ఎట్లుంది ఫీలింగ్ అన్న?
అదే అన్న,
ఎట్లా ఫీలింగ్ ఎట్లుంది ఆడుకుంటే ఎట్లుంటుంది
ఫీలింగ్ ముఖంలో కనిపిస్తుంది కానీ
ఫస్ట్ వచ్చిన బ్రైట్నెస్ లేదా అన్న ఫేస్ లో?
అర్థమైందా? అట్లుంటుంది ఆడుకుంటే.
ఫస్ట్ వచ్చిన బ్రైట్నెస్ లేదు.
చూసావా? కాబట్టి నీ టార్చర్కి దేనికి భయపడని మనిషి మాట అర్థమైందా ఎవరికి?
భయపడం మనం, అర్థమవుతుందా?
సో ప్రాంక్ నెంబర్ వన్ అయిపోయింది. ప్రాంక్ నెంబర్ టూలో మళ్ళీ కాల్
ఏం టూలో కలుస్తావు? దేనికి భయపడాను?
భయపడా భయపడా
దేనికి?
భయపడ్డా.
అరే మంచి మంచి చెప్తాను.
ఇగో ఆ భయపడ్డాన్ని
అందుకేనా నిమ్మకాయలు పెట్టుకుని తిరుగుతావు?
ఏడో నిమ్మకాయలు, దేవుని నిమ్మకాయలు పెట్టుకుంటాము,
ఎప్పుడు పెట్టుకోలే.
దేవుని పెట్టుకుంటాం
దేవుని తాయితులు పెట్టుకుంటాము.
అదేదున్నా మీరు మీరు ఆగండి, మీరు ఆగండి. నిమ్మకాయలు పెట్టుకొని తిరగవా?
పెట్టుకున్నా, ఏమైంది ఇప్పుడు?
గాలి గాలి మీ ఇంట్లోకి వస్తుంది, గాలిలో భయం కదా.
ఇంకో ఒక ఒక మాట చెప్తా, మనుషులతో అంటే కొట్లాడతాం.
నువ్వు అదంతా కాదు, అదంతా అదంతా కాదు.
ఇంకో ఏ ఇంకో మనుషులు కూడా ఎంత వచ్చినా కొట్లాడతాం, ఎందుకంటే మేము జర ప్రొఫెషనల్ ఒక యూనివర్సిటీ.
ఆగా ఆమె ఏదో చెప్తుంది. సరే చెప్పు ఏమైంది ఇప్పుడు?
చెప్పు,
నువ్వు ఎంత ప్రొఫెషనల్ ఉన్నా భయపడతావా? భయపడవా?
ఏ ఎవ్వరికి భయపడ్డా చూపి, నువ్వు
సరే ఆగా ఏ
భయపడతావు.
కావాలో చెప్పు
కాలర్ దించుకో, భయపడతావు,
ఇగో ఇవన్నీ అవసరం లేదు
చెప్పు.
నువ్వు భయపడతావు.
కానీ
భయపడ భయపడా భయపడా భయ
ఏయ్ నువ్వు మధ్యలో మధ్యలోకి రాకు, దయాలకు కూడా నిమ్మకాయలు వేసుకోకుండా తిరుగు.
నిమ్మకాయ ఇప్పుడు నిమ్మకాయ ఇప్పుడు
సరే అదంతా సరే అదంతా
అది రే రామ్.
పక్కన పెట్టు. దమ్ముంటే బూత్ బంగ్లాకు పోయి చూపి. నేను లొకేషన్ పంపిస్తా అడిగి.
ఎందుకు పోతా ఎందుకు పోతా నేనెందుకు పోతా నాకేం అవసరం?
భయపడ
ఎందుకు పోతా నేనెందుకు పోతా నాకేం అవసరం?
అన్న, ఏం కా అన్నా మనకి
భయపడవరా భయపడవరా పోయిరా ఒకసారి ఒక రౌండ్ వేసిరా, అడ్వెంచర్ ట్రిప్ కి పోయిరా ఒకసారి.
ఏంది ఇంకో ఒక మాట చెప్తున్నా, ఇంకో మనుషులు అంటే మనుషులతో అంటే
అదే అన్న, పార్క్ రౌండ్ వేసేదాన్ని
ఏవన్ డైలాగులు కొట్టకు, డైలాగులు డైలాగులు చేసి మళ్ళీ ఎందుకు ఆలోచిస్తున్నావు?
కొట్లాడతాము, మనుషులు అంటే ఇంకో డైలాగులు డైలాగులు కొట్టే రకం కాదు, మనము చేసి చూపిస్తాం. కానీ ఏం జరుగుతుందో ఆలోచిస్తున్నావు?
చేసి పో బంగ్లాకు.
ఎందుకు పోతా నేను?
ఎందుకు పోవు? ఇప్పుడు ఇది చేసినావు కదా, దమ్ముంటే పో.
సరే ఇప్పుడు సరే ఒకవేళ పోయి వస్తే ఏంది?
పోయి వస్తే నువ్వు ఏదంటే అది పో
ఏం లేదంటే అది పోతా.
పో. ఉత్తా పోవడం కాదు, ఏమన్నా తీసుకురా.
ఏం తీసుకురావాలో
అయినా ఏ
ఏం తీసు అందులో ఏముంటుంది?
ఏముంది అది ఏమన్నా పార్కా?
కాదు, ఒక వీడియో పెట్టుకోను, ఒక రౌండ్ కొట్టేసిరా.
సరిగా ఆమె ఏమంటుందంటే వీడియో పెట్టుకుని ఏ కాదు కాదు ఇగో సరే వీడియో
సరే పోతా, నేను ఒక్కడి పోను,
నువ్వు ఒక్కరు ఓ భయపడతావు కదా,
ఏ గా ఏ ఇగో
భయపడతా
తీసుకో మీ వాళ్ళని.
ఇగో అట్లా వద్దు, నేను మంచి చెప్తాను.
కాదు కానీ
సరే ఎలాగ ఆమె ఇచ్చింది కదా ఒకటి బూత్ బంగ్లా పో పోయి బూత్ బంగ్లా పోయి నార్మల్గా వెళ్ళకుండా ఒక బొగ్గు ఉంటుంది కదా తీసుకుని వెళ్ళి గోడ మీద దెయ్యం బొమ్మ వేసుకొచ్చి ఏదో ఏదో
కుషుబొమ్మేలు అయితే కుషుబొమ్మేలు అయితే
చేసుకో, లేకపోతే ఈమె పేరు రాయ్, ఖుషి ఒక దెయ్యం అని.
రైట్ రైట్, ఖుషి అని రాయాలి అంతే కదా లోపల.
ఆహా, ఖుషి ఒక దెయ్యం అని రాయ్.
నేను దయ్యంలా ఉన్నా?
రైట్, నేను రాసి ఇది ఇది చెప్పిన ఈ టాస్క్లకి ఏడికైనా పోతా నేను.
మరి ఎందుకు
పో చూస్తా.
దయ్యాలంటే ఇంకో చూడు, నేను ఒక్కని పోను, నేను ఒక్కని పోను,
ఆమెకి ఆమెకి
టీవీ తీసుకోపోతాను.
నువ్వు భయపడతావు, ఒక్క నువ్వు
టీం
బా ఏ బొక్కని కాదు,
పోలేవు.
అంటే ఇప్పుడు వీడియో తీయద్దా? వీడియో
వీడియో దీనికి ఒకరు కావాలి కదా, ఒకరు నా తోడు ఉండాలి కదా.
నువ్వు సెల్ఫీ పెట్టుకొని పోవచ్చు కదా, నో ప్రాబ్లం.
ఒక్క నిమిషం, ఎందుకు ఇప్పుడు నేను చెప్తా నేను చెప్తా ఇప్పుడు ఒక డోర్ ఉంటుంది, ఆ డోర్ హైట్ ఉంటుంది, అది దుంకాలంటే ఒక లేపాలి నాకు, ఒక లేపాలి నాకు.
నువ్వు తీసుకోవని చెప్తున్నా కదా, తీసుకో.
సేమ్.
అవును పొట్టను కదా. అవు
అవును, నేను చాలా పొట్టాను, ఈమె చాలా పొడుగుంది, చాలా పొడుగుంది.
అవు సరే పో పో
సరే చూపిస్తా. ఏ ఇవన్నీ ఎడుపులు గిడుపులు మనం ఏడవము, నేను చూపిస్తా. ఇదే వీడియోలా ఇదే వీడియోలో పెట్టి చూపిస్తా.
పో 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 పో.
ఇదే వీడియోలో లాస్ట్ వరకు పోయి నేను ఆ గోడ మీద రాయకపోతే
సరే కానీ ఆగు ఆగు, ఇంకో అడుగుతుంది. ఇప్పుడు పొమ్మంటావా అది కూడా చెప్పు.
ఈరోజు
ఈరోజు ఎప్పుడు పొమ్మంటావా లేకపోతే నైట్ పొమ్మంటావా?
నైట్ ఇప్పుడు ఎందుకు పోతాడు? ఇప్పుడు నేను కూడా పోతా. నైట్ పో,
సరే ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే
నైట్ ఎన్ని గంటలకు?
ఆఫ్టర్
ట్వెల్వ్ తర్వాత పో.
సరే టైం చూపించి ఆగా.
అన్నా పోతే ఏంది
అరే మనం పోతాం రా, మనం ధైర్యవంతుడు అని చూపిస్తా.
పోతే ఏంది కాదు, మనోడు ధైర్యవంతుడు అని నిరూపిస్తాడు.
పన్నెండు గంటల తర్వాత పోయేసి గోడ మీద రాసేసి నేను ఇదే వీడియోలో పెడతా లాస్ట్కి. ఈ డేర్ కంప్లీట్ చేసి మన ధైర్యం ఏమో మన ధైర్యం ఏమో
నువ్వేదంటే చేస్తా, నువ్వేదంటే చేస్తా.
బాయ్స్ చూడు.
చేసిన తర్వాత నువ్వేం చేస్తావు మరి?
నీకెందుకు, అది మేము చూసుకుంటాం.
సో చూసినట్టయితే ఖుషి ఏమన్నావు, భయమా? భయం ఉండదు మనకి. చూసినా నువ్వు జస్ట్ పోవాలని చెప్పి, నువ్వు పోవాలని చెప్పింది మనకేమన్నదిరా, పోవాలా పేరు రాయాలని చెప్పింది. పేరు రాయడానికి అన్ని పెట్టుకున్నాం జేబులా. ఇంకో ఇది ఎంతమంది దేవుళ్ళు తెలుసా, దేవుళ్ళని చూసి ఉరికిపోవాలా దయ్యాలు, దేవుళ్ళని చూసి ఉరికిపోవాలా దయ్యాలు. ఇంకోటి చూసినా ఎన్ని బొట్లు ఉన్నాయి, ఒక్క బొట్టు దగ్గర దయ్యం వేసేది ఇంకొక బొట్టు దగ్గర ఆగిపోతుంది, ఒక్క బొట్టు దగ్గర దయ్యం వేసేది ఇంకొక బొట్టు దగ్గర ఆగిపోతుంది. అందుకే నీ బొట్లు. కానీ పోతున్నాం, పోయి అయితే చూపిస్తాము. సో ఇదైతే మేము ఆల్మోస్ట్ హైదరాబాద్కి thirty eight thirty nine kilometres అనుకుంటే అవునారా వచ్చినాము. సో ఇప్పుడైతే ఇక్కడ లైట్లు లేవు, ఏం లేవు, ఏ పల్లెటూరు అర్థమైతలేదు.
థర్టీ ఎయిట్ ఫార్టీ ఉంది.
ఇదంతా ఇదంతా ఏడికైనా తెచ్చుకున్నా తెలియదు కానీ. సో ఇప్పుడైతే మనం ఇగో లైట్లు గీట్లు అన్నీ తెచ్చుకున్నాము. లొకేషన్ ఏం చేస్తుంది అంటే ఇటు రోడ్ లేదు కానీ రోడ్లో ఇటు లోపలికి చూపిస్తుంది. Almost one and half two kilometres చూపిస్తుంది లోపలికి. మనం ఒకసారి లోపలికే వెళ్ళిపోదాం. ఆడ ఏమున్నా కానీ కూడా పోయి నీ పేరు రాయమన్నావు, అది ఇచ్చినావు, నేను రాసి నీకు వీడియో పెడుతున్నా. అది కూడా ఇదే వీడియోలో నేను ఇప్పుడు పోస్ట్ చేస్తా, నువ్వు వచ్చేసాయి కదా.
వస్తుంది కదా వీడియో.
వస్తుందా వీడియో?
వస్తుంది వస్తుంది
నడుస్తుంది, కనిపిస్తుంది కొంచెం కొంచెం అన్న క్లారిటీ, లైట్లు ఉన్నాయి కనిపిస్తుందా?
వస్తుందా?
జర సౌండ్లు చేస్తూ ఉండు రీ, పాములు గీములు ఉంటాయి అదే.
నాన్న
ఏందన్నా ఎట్లా దొరికింది లొకేషన్?
ఈ లొకేషన్ అరే అది కాదు, ఈమె ఎక్కడనో విన్నది
ఏంద్రా ఇంతకుముందుకు వచ్చిందే నాన్న
ఇటు ఇటు ఇటు
లొకేషన్ అయితే తీసుకుంది. ఇటుందా? ఇటు కూడా ఉంది, ఇటు కూడా ఉందిరా.
ఆమె ఇట్లా వచ్చిందా? అది తవ్వుందిరా హర్ష చూడు, మెల్ల మెల్ల
చూసి చూసి చూసి
పాము పుట్ట, పాము పుట్ట ఉంది.
పాము పుట్టినా పక్కన చూడు.
ఇక్కడ పాము పుట్ట ఉంది చూసినట్టయితే.
ఏందన్నా ఇది?
రే చీరలు ఇవన్నీ ఎక్కడివిరా నాయన?
అరే ఏంద్రా హర్ష, అద్దురా
అరే
అన్న పాము పుట్ట.
అరే చూసి పాము పుట్ట ఉంది ఇక్కడ. సౌండ్ చేసుకుంటారండి, ఏం కాదు.
మెల్ల పెద్ద గుహ లెక్క
ఇంకో ఈడేముంది,
ఇక్కడ మొత్తం ఏమేమో ఉన్నాయి అంటే
ఏమేమున్నాయి ఈడ?
ఏముంది రే అంతా
ఈ రూట్ ఎవరో వాడుతుర్రు, ఇక్కడ రూట్ ఉంది యాక్చువల్లీ.
ఇటు వస్తుంది.
అరే ఆడ చూడరా రే, కొబ్బరికాయలు చూడరా అన్నీ.
అరే హర్ష ఎందుకురా హర్ష ఇవన్నీ?
ఇదంతా ఏం రాబే టార్చర్ ఎట్లా అయిపోయింది. అరే నాని ఏమేమి దొక్కుతున్నావు రా బే, ఏంది ఇది?
కట్టే కట్టే
ఏం కాలే నడువన్నా.
జరు ఏం కట్టేది జరు, ఏం రా నాన్న పసుపు పసుపుతో ఉన్నారు.
కట్టే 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 నార్మల్.
అదే గుమ్మడికాయ అది అదేనా?
ఏమవుతుందిరా? అరే అరే నాని ఆడ చూడరా, అరే
అరే
అరే ఆడ చూడరా, కనిపిస్తుందా?
హర్ష, అరే హర్ష అద్దురా హర్ష, మంచిది కాదు.
కొట్టు లైట్ కొట్టు.
ఏం కాదు రా అన్న నువ్వు, ఏ రానా
అరే వద్దురా నాని, అరే దానికి మొత్తం తాయితులు గీతులు ఉన్నాయిరా నాని.
అరే సాయిత్రులు
రానా ఏం కాదు.
అరే నాని తాయితులు ఉన్నాయిరా, వద్దురా.
నాన్న అద్దు నాని.
ఏ రా
అరే మీకు తెలియదురా హర్ష, మా ఊర్లో ఇట్లా ఇప్పుడు మస్తు అయినాయి, అర్థమైందా?
అరే అరే నాని ముట్టకురా, అవి ముట్టకు నాని, చెప్పేది తినరా నాని.
అద్దు నాని, నీకు అర్థం కాదు.
నా ఖుషి డేర్ ఇచ్చింది, మనం డేర్ చేయనీకి వచ్చినాం
పేరు కాదురా. అరే నాని హర్ష
కాదురా వద్దురా. అరే నాని తాయితులు గీతులు మొత్తం కట్టున్నాయిరా నాని
చూడు ఎట్లుందో చూడు.
అన్న.
దానికి.
నేనా ఒకసారి చూపి ఏంది ఇవన్నీ దేవుళ్ళు ఉన్నావు, ఏం కాదు.
ఏంది అరే అవురా బే, ఎన్ని ఉన్నా కానీ కూడా రా.
అరే నాని,
చూడు ముఖం చూడు, ఇంకో
అరే మనము ఇంకో ఇంటికి పోతాం రా నాని, నీకు అర్థమైతలేదు కానీ కూడా.
అరే ఊర్లో నీకు తెలియదు, నేను ఊర్లో పోయినా నాకు తెలియదారా?
దా దా
అరే ఎట్లా రా దాన్ని ఎట్లా తీస్తావురా?
తీసుడు ఎందుకన్నా గేట్ దుంకుతాం పక్క నుంచి మనకెందుకు దాన్ని
అరే హర్ష అద్దురా, అరే
గేట్ దుంకితే ఏం కదా దాది
ఏం కాద్దా
అద్దురా హర్ష, అద్దురా హర్ష.
ముట్టుడేం లేదు, దుంకేద్దాం దా.
అరే నీకు తెలియదురా, మా ఊర్లో నన్ను చూసినారా?
దా దా దా
కరెక్టే రమేష్, ఇంకో మనం ముట్టుడేం వద్దు, ముట్టుడేం వద్దు.
అరే నేను నేను ఊర్లో పుట్టినా నాకు తెలియదారా? నీకు నాకు తెలియదు హర్ష, నేను మస్తు చూసిందా.
చెప్పేది నువ్వు దా, నువ్వు కూడా రా కెమెరా, నువ్వు రావా?
అరే హర్ష నేను మస్తు
వస్తాను వస్తాను.
దా దా దా.
అద్దు నాని, అరే అద్దురా
అరే అది ముట్టకు, అది ముట్టుడు లేదు కదా.
ఏ ఏం లేదు దాన్ని ఎందుకు
అద్దురా
ఆ ముట్టుడు లేదంటే దుంకుడేదా?
మో
అరే అద్దురా నేను, అరే హర్ష అద్దురా నేను, అరే హర్ష నేను చెప్పేది అద్దు అద్దు హర్ష ప్లీజ్.
ఏదా ముట్టుడు లేదంటే దుంకుడేదా? ఏదా ఈడి దాకా వచ్చిన మిజ్జతంతా పోతుంది. దా నువ్వు దా రమేష్, ఏం కాదు
నేను చెప్పేది అరే నాని, అరే అద్దురా. అరే
అరే
వదిలే. అరే నువ్వు నడు, ఏ ఆగు, నువ్వు వస్తున్నావా రావా?
అరే మా ఊర్లో మా ఊర్లో మస్తు జరిగింది అద్దురా.
నువ్వు వస్తున్నావా వస్తలేవా?
అరే నేను రానురా భయ్, అద్దురా నేను రాను.
సో రైట్
వదిలేసి వదిలే పట్టుకో.
అరే నువ్వు హర్ష అద్దురా. అరే నాని, అరే
ఏమైంది? ఏం కాలేదు.
అరే నేను రానురా భయ్ హర్ష, నేను హర్ష అద్దురా హర్ష,
ఏమైంది? ఏం కాలేదు.
ఏం కాదు అన్న రమేష్, ఆగు వదిలే.
అర్థం అర్థం చేసుకోరా అద్దురా.
నువ్వు వస్తే రా, లేకపోతే లేదు జరుగు. ఇటు నువ్వు కూడా రావా?
రానా?
వదిలే వదిలే, ఇక్కడ ఇచ్చే
ఏ ఏందన్నా
అరే హర్ష
ఇక్కడ ఇచ్చే, మేము చూసుకుంటాం దా.
వీళ్ళు
హర్ష హర్ష అరే
అదంతా కాని పని నాని చూసిరా.
దారి
దారి దారి ఇటుంది నాని, ఇటుందా ఇటుందిరా. అరే నాని మనం టూ మచ్ చేస్తున్నామేమో అనిపిస్తుంది, ఎందుకే మంచిది.
ఏం కాదు నడువు అన్నాను. ఇక్కడికి ఫోన్ నేను పట్టుకుంటాను నడువు అన్నా ఫోన్ ఇక్కడి.
ఆగు అరే ఆగురా ఆగురా, ముంగట్రా నాని. నాని ఇక్కడ దారి ఏం కనిపిస్తలేదురా నాకు.
ఏరా అన్న
అరే ఆగురా ఆగురా, నన్ను తీసుకోవో.
ఇక్కడి నేను తీసుకోతాను ముంగట్నాడు ఫోన్ ఇక్కడి ఇది పట్టుకో నువ్వు ముంగట్నాడు.
చూసిరా బే చూసిరా బే. అరే నాని ఎటుందిరా, అరే ఉందిరా.
ఏ నడువు అన్న
అరే అరే అడేదో ఉందిరా ఇల్లు. అరే అరే ఈడ బయట తాయితులు ఇవన్నీ నాకు భయం అవుతుందిరా, అవసరం అంటావా?
ఏం కాదు.
ఏం నాకు తెలియదు, నువ్వు లోపలికి వెళ్ళిపోదాం కదరా, అవసరం అవసరం రే మళ్ళీ లొల్లిలా ఉంది.
నువ్వు వీటికి భయపడితే ఎట్లా?
అరే వద్దురా నాని, మనం ఇక్కడ రాజామంటున్నా చెప్పు.
నడువన్నా.